Okay friends, hi, thank you very much. మా ఛానల్ వచ్చేసి నీ ఓం F3F channel. ఈరోజు నేను కొత్త ఫోన్ కొనుక్కొచ్చిన. కొత్త ఫోన్ అంటే 35,000 రూపాయలు. ఎందుకు తెలుసా? వీడియోలు క్లారిటీ రావాలని చెప్పేసి 35,000 పెట్టి ఫోన్ కొనుక్కొచ్చిన. కానీ వాళ్ళు మా ఇంటోళ్ళు మాత్రం చూసిర్రు అనుకో, నా లగ్గం గట్టి చేస్తారు. ఏం చేస్తా అప్పుడు నేను? వాళ్ళకి ఎట్లయినా తెలుస్తుంది ఖచ్చితంగా, ఒక రోజు కాకపోతే ఒక రోజు తెలుస్తుంది. నేను ఈ ఫోన్లోనే వీడియోలు తీస్తా. వీడియోలు తీసి ఏం చేస్తా, ఈ ఫోన్ తీస్తా, దాస పెడతా. మళ్ళీ ఈ వీడియోలు కూడా దాస పెడతా, ఓలకు గానరా కూడా దాస పెడతా. వీడియోలు దాస పెడతా, ఫోన్ దాస పెడతా. అప్పుడు ఏం చేస్తారు ఇక? నన్ను ఏం చేయరు ఇక. ఒక కొన్ని రోజులు అంటే ఒక మినిమం ఒక 4-5 నెలల దాకా మొత్తానికి కానరానియ, ఫోన్ కానరానియ, నన్ను వీడియోలు కానరానియ. అప్పుడు ఏం చేస్తారో చూస్తా. ఇక వాళ్ళు బాగా నాటకాలు చేస్తారు. నేను ఫోన్ కొనుక్కుంటాను అనబట్టి 6 నెలలు అవుతుంది. ఫోన్ లేదే, నాకు ఫోన్ కావాలి, ఫోన్ కావాలి అంటే, ఫోన్ కొనుక్కుంటాను అంటే అద్దు అద్దు మాకున్నది ఆ ఫోన్ అంటారు. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తా, ఈ ఫోన్ దాస పెడతా, ఈ వీడియోలు దాస పెడతా, అన్నీ దాస పెడతా. అప్పుడు వాళ్ళు ఏమైందిరా గిట్లా చేస్తుండు, ఏమైందిరా గిట్లా చేస్తుండు అని వాళ్ళు అనుకోవాలి. ఇప్పుడైతే లేరు, ఓ లేరు. వాళ్ళు వచ్చే వరకు ఈ ఫోన్ దాస పెట్టాలా, ఈ వీడియోని కూడా దాస పెడతాను నేను. ఈ వీడియోని కూడా దాస పెడతా. ఈ ఫోన్ కానరాకుండా దాసపెట్టి వీడియోని కూడా కానరాకుండా దాస పెడతా. ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియో గిట్లా నచ్చిందా? మరి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తు నొక్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఇంకా కొన్ని వీడియోల గురించి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మా వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. కానీ ఇప్పటికైతే మాత్రం మేమైతే కొత్త ఫోన్ కొనుక్కొచ్చినాం. ఈ కొత్త ఫోన్లో వీడియో తీస్తున్నాము. క్లారిటీ మాత్రం బాగానే ఉంది. రెడ్మీ ఫోను 35,000 రూపాయలు. ఇది కొంచెం వాటర్ ప్రూఫ్ అని అంటారు, అంటే నీళ్ళ పడ్డా ఏం కాదని అని చెప్పిండు. ఒక సంవత్సరం గ్యారంటీ ఇచ్చిండు. ఈ ఫోన్ ఏమైనా ఖరాబ్ అయిందని అంటే మళ్ళీ దీనికి ఇన్సూరెన్స్ ఉడకమున్నది, ఇన్సూరెన్స్ చేసిండు. 35,000 అయితే 5,000 రూపాయలు ఇన్సూరెన్స్ ఒక సంవత్సరం దాకా. ఈ ఫోన్ నీళ్ళ పడ్డా, ఖరాబ్ అయినా చేసినా, కింద పడ్డా చేసినా మళ్ళీ వేరే ఫోన్ ఇచ్చడానికి ఇన్సూరెన్స్ ఉన్నది. అయితే దాని వలన ఈ ఫోన్ తీసుకున్న 35,000. వాళ్ళు ఏమంటారు చెప్పన్నా, ఇక 35,000 పెట్టి ఫోన్ కొనుక్కొచ్చినాడు, ఇక నన్ను ఖచ్చితంగా ఏదో ఒక మార్గం చేస్తారు. నేనైతే మాత్రం వాళ్ళకు ఈ వీడియోలు కూడా కానరాని వాళ్ళకు, మా వాళ్ళకి ఈ వీడియోలు కానరాని, ఈ ఫోన్ కానరాని. ఏమనంటే పాత ఫోన్ని జేబులో పెట్టుకొని పోతా, ఈ ఫోన్ను ఈ వీడియోలు మొత్తం అన్నీ దాస పెడతా, మొత్తం దాస పెడతా ఇక వాళ్ళకి కానరాకుండా. Okay friends, thank you very much, bye bye. మాకు వీడియోలు నచ్చినట్లయితే, మా వీడియో నచ్చినట్లయితే మాకు సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తు నొక్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా కావాలనుకుంటే కామెంట్లో మేము రిప్లై ఇస్తాము. Okay, thank you friends. మరి మా వాళ్ళు వస్తురు ఇప్పుడు, తలుపు సప్పుడు అవుతుంది, దాస పెడితే ఇక ఫోన్ ఈ వీడియో మొత్తం దాస పెట్టేది ఇక. Okay, thank you.